ఓం శ్రీమాత్రే నమః. నిత్య అర్చనకు స్వాగతం. హిందువులకు అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రాలలో కాశీ ఒకటి. దీనినే vaaranaasi అని కూడా అంటారు. చరిత్రలో వివిధ కాలాల్లో నిర్మించబడ్డ పురాతన alayaalu ఇక్కడ ఉన్నాయి. కాశీలో నిత్యం పూజలు అందుకుంటున్న కాశీ అన్నపూర్ణాదేవి అమ్మవారు అందరికీ అన్నం పెట్టే పార్వతీదేవిగా ఇప్పటికీ విరాజిల్లుతుంది. మరి అన్నపూర్ణాదేవిగా అవతారమెత్తిన పార్వతీదేవి కథను తెలుసుకుందామా? ఓసారి పరమశివుడు ప్రపంచంలో అన్నంతో సహా అన్నీ మాయే అని అంటాడు. భక్తుల ఆకలిని తీర్చే అమ్మ పార్వతీదేవికి శివుని మాటలు నచ్చక కాశీ విడిచి వెళ్ళిపోతుంది. దాంతో ఆహారం దొరక్క ప్రజలు అలమటిస్తుంటే పార్వతీదేవి తిరిగొచ్చి అందరి ఆకలి తీరుస్తుంది. చివరికి శివుడు భిక్షపాత్రను పట్టుకుని పార్వతీదేవి వద్దకు వెళ్ళి ఆహారం అడిగినట్లు పురాణాలు చెబుతున్నాయి. అప్పటి నుండి పార్వతీదేవి అన్నపూర్ణగా కాశీలో నేటికీ భక్తుల ఆకలిని తీరుస్తూనే ఉందని విశ్వసిస్తారు. ఈ ఆలయంలో అన్నపూర్ణాదేవి విగ్రహం బంగారంతో చేయబడింది. ఈ విగ్రహాన్ని దీపావళి తరువాత మరుసటి రోజు వచ్చే అన్నకూట్ పండగలో ఏడాదికోసారి భక్తుల దర్శనం కోసం ఉంచుతారు. ఇతర రోజుల్లో అన్నపూర్ణ ఆలయం గర్భగుడిలో అమ్మవారి విగ్రహం ఇత్తడి రూపంలో భక్తులకు దర్శనమిస్తుంది. శ్రీమాత్రే నమః.